అందరికీ నమస్కారం. మమ నామ Thirumalesha, Bhagavadgita Acharya మరియు సంస్కృతం ఆచార్య. మనం అనేక రకాల యాత్రలు చేస్తూ ఉంటాం. మరి యాత్రల్లో అనేక రకాల విషయాలను మాట్లాడుతూ ఉంటాం. ఆ యాత్రలో అనేక రకాల విషయాలను మాట్లాడుతూ ఉంటాం. మనం వెళ్ళేది తీర్థయాత్ర, పుణ్యక్షేత్ర యాత్ర. మరి యాత్ర చేసేది దేనికోసము అంటే భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవడం. ఎక్కడెక్కడైతే పుణ్యక్షేత్రం ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ యొక్క స్థలాన్ని దర్శనం చేసుకోవడం కానీ, అక్కడ ఉన్న ఆ యొక్క మందిరాన్ని దర్శనం చేసుకోవడం కానీ, ఆ యొక్క నదిలో స్నానం చేయడం కానీ, సముద్రంలో స్నానం చేయడం కానీ ఉంటుంది. కానీ వెళ్ళేటప్పుడు మనం బస్సులో కానీ, కారులో కానీ, ట్రైన్లో కానీ, విమానంలో కానీ వెళ్తూ ఉంటాం. మరి వెళ్ళేటప్పుడు ఏం మాట్లాడుకోవాలి? మనం ఏం మాట్లాడుకుంటాము అంటే, మన నీకెంత ఆస్తి ఉంది, నీ పిల్లవాడు ఏం చేస్తున్నాడు, నీ వివాహం మీ పిల్లవాడి వివాహం ఎంత వరకు వచ్చింది, ఉద్యోగం ఏంటి, ఎంత మీ ఆయన సంపాదిస్తున్నాడు, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఇది ప్రాపంచిక విషయాలపైనే ఎంతసేపటికి మనకు దృష్టి పోతుంది. కానీ మనం ఎక్కడికి వెళ్తున్నాము, దేన్ని చూడడానికి వెళ్తున్నాము, మన యొక్క లక్ష్యం ఏంటి, మన యొక్క గమ్యం ఏంటి, మనం వెళ్ళేటప్పుడు ఏ రకంగా మనం ఉండాలి అనే ఒక భావన అనేది మనం కోల్పోతున్నాం నేడు. అందుకని మనం యాత్రా సందర్భంలో భగవద్గీతను మనం వెంట పెట్టుకోవాలి. భగవద్గీత చదువుతూ మనం యాత్ర చేశామనుకోండి, అది వందకు వంద శాతం మనకు ఫలితాన్ని ఇస్తుంది. ఎక్కడా కూడా మనకు ఆటంకాలు ఎదురు కావు, ఎక్కడా కూడా మనకు సమస్యలు రావు. ఒకవేళ వచ్చినా కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి భగవంతుడు భగవద్గీత ద్వారా మనకు అందజేస్తాడు. అందుకని ముఖ్యంగా మనం పుణ్యక్షేత్ర యాత్రలో తప్పకుండా భగవద్గీతను తీసుకువెళ్ళాలి, పఠిస్తూ ఉండాలి. మిగతా ప్రాపంచిక విషయాలను దూరంగా పెట్టి భగవంతుడి యొక్క తాత్విక చింతనను, భగవంతుడి యొక్క ధర్మ చింతనను మనం భగవద్గీత ద్వారా మనం పొంది మన యొక్క పుణ్యక్షేత్రాన్ని నూటికి నూరు శాతంగా మనం అది పుణ్యక్షేత్రం, అక్కడ సందర్శన చేస్తే పుణ్యమే లభిస్తుంది, మన పాపాలన్నీ పోయి పుణ్యం వస్తుంది అని మన పెద్దవాళ్ళు, శాస్త్రాలు, అనేక రకాల గ్రంథాలు చెబుతూ ఉన్నాయి.